నమస్తే అండి, నేను మీ BONUSRINU. మన అందరి ఇళ్లలోని సంటి పిల్లలకి ఒంట్లో బాగాలేదనుకోండి, మనం ఏం చేస్తాం, డాక్టర్ గారు చూపించుకుంటాం. డాక్టర్ గారు ఏమో ట్యాబ్లెట్ రాస్తారు కదా. ఈ ట్యాబ్లెట్ రాసిన తర్వాత మ్యాక్సిమం పిల్లలకి ఏం చేస్తారంటే ఆడవాళ్ళే ట్యాబ్లెట్లు వేస్తారండి. ఎందువల్లంటే మగవాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోతారు కాబట్టి ఆడవాళ్ళే వేయాలి. కాబట్టి ఈ ఆడవాళ్ళు ఈ ట్యాబ్లెట్లు వేసేటప్పుడు అండి మీకు ఒక విషయం చెప్తానండి, కంపల్సరీ ఉపయోగపడుద్ది. చూడండి, ఈ ట్యాబ్లెట్ గీత ఉంది కదండి మధ్యలోని, ఈ గీత ఏమవుతుందంటే అండి, గీత కాడ గిరిస్తారు. దేనివల్ల అంటే డాక్టర్ గారు ఏం చెప్తారంటే ఉదయం ఒక మొక్క వేయండి అమ్మా, సాయంకాలం ఒక మొక్క వేయండి అమ్మా అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తారు. అయితే ఈ ఆడవాళ్ళు ఈ ట్యాబ్లెట్ ఎరవడానికి చాలా ఇబ్బంది పడిపోతారండి, బేక్ చేయడానికి నలిగిపోతుంటారనమాట. కాబట్టి మీ అందరికి ఉపయోగపడే ఒక చిట్కా చెప్తాను, కంపల్సరీ ఉపయోగపడతాను. చాలా సులువు టెక్నిక్ అనమాట ఇది. ఇగో ఈ స్పూన్ ఉంది కదండి, ఈ స్పూన్ మీద ఈ ట్యాబ్లెట్ ఎలా పెట్టండి అంటే గీత ఉన్నది సెంటర్ చేయండి, సెంటర్ చేసేయండి. ఇగో గట్టిగా ఇలా, పెద్ద ఏం కాదండి, చాలా సింపుల్. ఇగో ఇలా ప్రెస్ చేయగానే ఇంకో చూడండి ఎలా ఇరిగిపోయిందో, చాలా సింపుల్ అనమాట అండి. ఈ విషయం తెలియక చాలామంది ఆడవాళ్ళకి ఇలా పొట్లు పెట్టి బిగించేస్తారనమాట, ఇరిగితే లేదనుకుంటారు. చాలా సింపుల్ అనమాట అండి. ఈ స్పూన్ పెట్టండి, ఇది ఎందుకంటే రెండు పక్కల డౌన్ ఉంది కదండి, సెంటర్ గోడు అంటే డౌన్ ఉంది, దానివల్ల సెంటర్లో పెట్టి మనం ఇలా ప్రెస్ చేయగానే ఇది బేక్ అయిపోద్ది అనమాట అండి. కాబట్టి అండి ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో ఆడవాళ్ళందరికీ బాగా ఉపయోగపడే వీడియో, మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి ఈ వీడియో పిల్లలు ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అలా వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.